బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. మద్యం కుంభకోణం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న రాజ్ కసిరెడ్డిని ఏపీ సిట్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్లోని శంషాబాద్ విమానాశ్రయంలో అదుపులోకి తీసుకున్న సిట్ పోలీసులు విజయవాడ తీసుకువెళ్లారు రాజ్ కసిరెడ్డిని. ఇప్పటికే సిట్ విచారణకు హాజరవుతున్నట్లు రాజ్ కసిరెడ్డి ఆడియో విడుదల చేసిన విషయం తెలిసిందే. అయితే విచారణకు హాజరవుతున్నట్లు సిట్ అధికారులకు రాజ్ కసిరెడ్డి సమాచారం ఇచ్చారు. రాజ్ కసిరెడ్డి దుబాయ్ నుంచి హైదరాబాద్ వచ్చినట్లు తెలుస్తోంది. ఇక ఏపీ మద్యం కుంభకోణం కేసులో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. గత కొంతకాలంగా పోలీసులకు చిక్కకుండా తిరుగుతున్నారు. రాజేష్ రెడ్డి పేరుతో తప్పించుకునేందుకు రాజ్ కసిరెడ్డి చేసిన ప్రయత్నాలను కూడా ఏపీ పోలీసులు భగ్నం చేశారు. మరోవైపు ఇక నకిలీ ఐడితో పరారయ్యేందుకు కసిరెడ్డి ప్రణాళికలు రచించారు. గోవాలో ఉన్న తనను పోలీసులు అరెస్టు చేస్తారని తెలుసుకుని మారు పేరుతో హైదరాబాద్ చేరుకున్నారు. అక్కడి నుంచి విదేశాలకు పారిపోయేందుకు ప్రణాళికలు వేసుకున్నారు. అయితే పోలీసులు అతడిని అదుపులోకి తీసుకుని విజయవాడకు తరలించడంతో అతడి ప్రణాళిక మొత్తం బెడిసి కొట్టింది.